గంగోత్రి సినిమాతో తెలుగు సినిమా ఇండస్ట్రీకి పరిచయమైన allu arjun ఈ సినిమా ఇచ్చిన సక్సెస్తో మంచి గుర్తింపునైతే సంపాదించుకున్నాడు. ఇక ఈ సినిమా నుంచి సక్సెస్ సాధించినప్పటికీ allu arjunకి రావాల్సినంత గుర్తింపు అయితే రాలేదు. కానీ ఆ తర్వాత చేసిన ఆర్య సినిమాతో ఒక్కసారిగా స్టార్ డమ్ను విస్తరించుకున్నాడు. ఇక యూత్లో మంచి ఫాలోయింగ్ సంపాదించుకోవడమే కాకుండా స్టైలిష్ స్టార్గా కూడా ఎదిగాడు. ఇక ఆ తర్వాత తనకంటూ ఇక మంచి గుర్తింపును కూడా ఏర్పాటు చేసుకున్నాడు. ఇక ప్రస్తుతం పుష్ప టూ సినిమాతో మరోసారి పాన్ ఇండియాలో తన లక్కును పరీక్షించుకోవడానికి సిద్ధమవుతున్నాడు. ఇక ఇప్పటికే పుష్ప సూపర్ డూపర్ సక్సెస్ అవడంతో పుష్ప టూ మీద భారీ అంచనాలు అయితే ఉన్నాయి. మరి అంచనాలకు తగ్గట్టుగానే సినిమా కూడా భారీ హిట్ ను కొట్టడానికి ప్రయత్నం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక రీసెంట్ గా రిలీజ్ అయిన టీజర్ ను కనుక మనం చూసినట్లయితే ఈ విషయం మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇక ఇది ఇలా ఉంటే allu arjun తన కెరీర్ లోనే వదిలేసిన మూడు సినిమాలు సూపర్ డూపర్ సక్సెస్ లుగా మారాయనే విషయం మనలో చాలా మందికి తెలియదు. ఆ సినిమాలు ఏమిటంటే ఒకటి రామ్ చరణ్ హీరోగా వచ్చిన రంగస్థలం సినిమా కాగా మరొకటి విజయ్ దేవరకొండ హీరోగా వచ్చిన గీతా గోవిందం. మరి రెండింటితో పాటు త్రివిక్రమ్ దర్శకత్వంలో ఎన్టీఆర్ హీరోగా వచ్చిన అరవింద సమేత కూడా allu arjun తోనే చేయాలని అనుకున్నారట. కానీ అనుకోని కారణాల వల్ల ఈ సినిమా తర్వాత వదులుకోవాల్సి వచ్చింది. ఇక మొత్తానికైతే ఈ మూడు సినిమాలు ఆ హీరోల కెరీర్ లోనే మంచి సక్సెస్ గా మిగిలిపోయాయి. ఇక ఈ మూడు సినిమాలను గానీ allu arjun గానీ చేసి ఉంటే ఆయన కెరీర్ లోనే టాప్ పొజిషన్ లోకి వెళ్లేవాడంటూ కొంతమంది అభిప్రాయం చేస్తున్నారు. ఇక మొత్తానికైతే ప్రస్తుతం allu arjun pushpa two సినిమాతో భారీ హిట్ కొట్టాలన్న ప్రయత్నం అయితే చేస్తున్నాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే గట్టిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.